ఎస్సీయులో జరుగుతున్నటువంటి విద్యార్థుల ఆందోళన హైదరాబాద్ నగరానికి ఇప్పటికే పొల్యూషన్ అనేటువంటిది కంట్రోల్గా కేంద్ర ప్రభుత్వం కానీ పోలీస్ కంట్రోల్ కూడా మనకు హెచ్చరిస్తూ ఉంది హైదరాబాద్ పొల్యూషన్ ఉంది చెట్టు పెంచాలని చెప్పి ఎన్నో రకాలుగా మనకు హెచ్చరి హెచ్చరికలు వచ్చాయి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత నాలుగు లక్షల పదిహేడు వేల కోట్ల రూపాయల తొమ్మిదిన్నర ఏళ్ళలో మేము అభివృద్ధి కొరకు అప్పు చేస్తే కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఒక్క సంవత్సరమే లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల అప్పు చేసింది కాకుండా ప్రజలకు ఇచ్చింది కూడా ఏం లేదు ఆ రోజున మేము అప్పు చేసినామంటే ప్రజలకు కళ్యాణ లక్ష్యం ఇచ్చాం రెండు వేల పింఛన్లు ఇచ్చాం అదేవిధంగా ఈ రోజు వాళ్ళు మాట్లాడుతున్నటువంటి ఏదైతే బియ్యంగా చంకలు గుద్దుకుంటా ఉన్నారో ఆ రోజు రెండు కిలోల బియ్యం ఉంటే ఇంటికి మనిషికి ఆరు కిలోల నుంచి ఎనిమిది కిలోల బియ్యం ఇచ్చాం కాళేశ్వర పాజిటివ్ మల్లన్న సగర్ అదేవిధంగా కొండపోశమ్మ కానీ అన్నిటికీ ఏరియాలో కూడా అన్ని రకాలుగా పెద్ద ఎత్తుగా డెవలప్మెంట్ చేశాం హైదరాబాద్లో బ్రిడ్జులు కట్టించాం కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అప్పు చేసిందే తప్ప ప్రజలకు ఇచ్చింది ఏమీ లేదు ఆ రోజు మేము చేసినటువంటి అభివృద్ధి తప్ప మేము విడిచిపెట్టినటువంటి అన్నీ కూడా థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఉన్నటువంటి ఇనాగ్రేషన్ చేసుకుంటా అవి కూడా కలర్లు మాయ మాయని చెప్పుకున్నటువంటి స్థితిలో ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చూస్తూ ఉన్నాం మరి ఈ రోజున ప్రభుత్వ భూమి అని చెప్తా ఉన్నారు మరి విద్యార్థులు మన దేశ ప్రజలు గారా మన రాష్ట్ర విద్యార్థులు గారా వాళ్ళ కొరకు ఈ రోజున నాలుగు వందల ఎకరాలు మీరు ఏదైతే ఇంద్రమ్మ పేరు చెప్పుకొని ఇంద్రమ్మ రాజ్యం అని చెప్తా ఉంటారు ఎప్పుడే మీరు చాలా గొప్పగా పరస్పంట ఇంద్రమ్మ రాజ్యంలో ఆ ఇంద్రమ్మ తల్లే ఆ రోజు యూనివర్సిటీకి కేటాయించడం దీస్ పార్టీ అధ్యక్షురాలైనటువంటి ఏదైతే ఇంద్రమ్మ తల్లి పేరు చెప్పుకొని పేరు చెప్పుకుంటున్నటువంటి తల్లే ఆ రోజున యూనివర్సిటీకి కేటాయించినటువంటిది కూడా మర్చిపోయి ఈ రోజున ఆ ఇంద్రమ్మ తల్లే చెప్పినటువంటి ల్యాండ్ని అమ్మకాన్ని పెట్టి ఒక మంత్రి మాట్లాడతాడు పైసలకు వచ్చిన పేరు యాక్టివ్ అని చెప్తాడు ముఖ్యమంత్రి అయితే అసెంబ్లీ సాక్షి అనే గుంటానక్కలనే అంటున్నాడు నిన్న మీరే మీ ఛానల్స్ చానా ఛానల్స్లా జిమ్కలు ఆ రోజున నెమిడీలు ఏ రకంగా బాధపడతా ఉన్నాయన్నటువంటిది కూడా మీరే ఈ రోజున సాక్షాత్తు చూపెట్టారు దాన్ని ఆ రోజున మా కేసీఆర్ గారు హైదరాబాద్ నగరం బాగుండాలని తెలంగాణ రాష్ట్ర వర్షపాతం పెరగాలని రాష్ట్రంలో దేశంలో ఎక్కడ చేయలే విధంగా హరితారం పేరు మీద కొన్ని కోట్ల చెట్టు నాటి హైదరాబాద్ నగరానికి కాకుండా ఇతర జిల్లాలు కూడా వర్షపాతం పెంచే విధంగా ఆ రోజు లక్షల కోట్ల కోట్ల చెట్టు తెచ్చి నాటి ఎక్కడైతే ఫారెస్ట్ ఉన్నాయో అక్కడ చెట్టు నాటి ఎక్కడైతే హైదరాబాద్ నగరంలో చెట్టు పెడితే ఏవో మేకలు అవే తినేపోయే ప్రమాదం ఉంటే కంచె లేపించి ఆ రోజు చెట్లు కాపాడి ఈరోజు హైదరాబాద్ నగరాన్ని అభివృద్ధి పాటలు నడిపించినటువంటి గొప్ప నాయకుడు కేసీఆర్ గారు ఏవైతే ల్యాండ్స్ ఉన్నాయో హైదరాబాద్ నగరంలో ల్యాండ్స్ అమ్మేసి వీళ్ళు ఎంజాయ్ చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు మా కుక్కట్పల్లి కాన్సెన్స్లో ఎప్పుడు గత యాభై సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఐడిపిఎల్ ఎంప్లాయీస్ కాలనీ నూట నలభై ఐదు సర్వే నెంబర్ నూట అరవై మూడు సర్వే నంబర్ కుక్కట్పల్లి మండల్లో ఉన్నటువంటి ల్యాండు వాళ్ళకు పర్మిషన్లు ఇచ్చింది ఆ రోజు గవర్నమెంటే వాళ్ళకు అన్ని ఇచ్చింది గవర్నమెంటే కాంగ్రెస్ గవర్నమెంటే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళకు నోటీసులు ఇచ్చారు నిన్న మొన్న అది గవర్నమెంట్ ల్యాండ్ అని పకటించారు వాళ్ళు సుమారుగా ఇప్పుడు సుమారు యాభై అరవై వేల మంది ఇలా రోడ్డు పాలే ప్రమాదం తీసుకొచ్చారు హౌసింగ్ బోర్డు ల్యాండ్ను మేము కాపాడితే హౌసింగ్ బోర్డు ల్యాండ్ను మేము కాపాడి ఎన్నో కోట్ల కొట్లాడి ఏదైతే ల్యాండ్ కాపాడి తెచ్చి మేము చేసి పెడితే దాని అమ్మనికే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఈ హౌసింగ్ బోర్డు ల్యాండ్లో మలేషియా టౌన్షిప్ పక్కకు ఉన్నటువంటి ల్యాండ్ ఇరవై ఐదు ఎకరాల ల్యాండ్ ప్రైవేటుల ఆధీనంలో ఉంటే మా ముఖ్యమంత్రి ఆ రోజు ముఖ్యమంత్రి కేసీఆర్ పోరాడి సుప్రీంకోర్టుకు వెళ్ళి కొట్లాడి ఇది హౌసింగ్ బోర్డు ల్యాండ్ అని తీసుకొచ్చి ఈరోజు తెస్తే దాని అమ్మకాన్ని పెడతా ఉన్నారు ముప్పై గజాలు ఇరవై గజాలు అమ్మి హైదరాబాద్ ఉన్న ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు ఈ రకమైనటువంటి దుర్మార్గమైనటువంటి విషయం ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారు ఈ కాంగ్రెస్ దుర్మార్గ పరిపాలనను పక్క పెట్టాలని చెప్పి ఆ రోజున ఎన్టీ రామారావు గారు ఈ రాష్ట్రం బాగా ఆంధ్రప్రదేశ్ని నిజంగా ఈ కాంగ్రెస్ పాలనలో ప్రజలంతా అన్యాయమైపోతుందని చెప్పి కంకణం కట్టుకొని ఒక బ్రహ్మరథంతో ఆ రోజు ముందుకు వచ్చి గెలిపిస్తే ఇదే ఇంద్రమ్మ తల్లి చెప్పుకున్న తల్లే ఆ రోజు మా ఎన్టీ రామారావు తినిపించింది దాంట్లో కీలక పాత్ర వహించిందా లేదా ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆలోచన చేసుకోవాలి అటువంటి దుర్మార్గమైనటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి చెప్పక తప్పదని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను హైదరాబాద్ నగరం జరుగుతున్నటువంటి విద్యార్థుల ఏదైతే ఈరోజు పోరాడుతూ ఉన్నారో దానికి పూర్తి మద్దతు టీఆర్ఎస్ పార్టీ ఉంటుంది ఖచ్చితంగా ప్రజలు కూడా దీని మీద వ్యతిరేకించాలి హైదరాబాద్ నగరం ఉన్న ప్రజలకు కూడా రేపొద్దు ప్రమాదం కాబోతూ ఉంది మన కాలుష్యం దెబ్బతినే ప్రమాదం ఉంది మళ్ళీ విపరీతమైనటువంటి ఢిల్లీలో ఏ రకంగా ఇబ్బంది పడతా ఆ రకంగా ఇబ్బంది పడుతుంది కాబట్టి ఇది ప్రతి ప్రజలు ప్రతి పౌరుడు మీ మీ నిరసనను హైదరాబాద్ నగరంలో ప్రతి ఒక్క పౌరుడు దీని మీద నిరసన తెలపాలని నేను ప్రజలు పిలిపిస్తూ ఉన్నాం ఎట్టి పసులో కాంగ్రెస్ పార్టీ చేసిన దుర్మార్గాన్ని వేసి ఆ ల్యాండ్ను హైదరాబాద్ ప్రజలు కాపాడుకోవాలంటే హైదరాబాద్ ప్రజలు ఏకం కావాలి అందరు రోడ్ ఎక్కాలి ఇకున్నటువంటి మెసేజ్ ధరనో లేకపోతే ఏదో రకంగా పేపర్దారనో మీరు గవర్నమెంట్కు హెచ్చరించే విధంగా చేయాలని చెప్పి నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ఆ రకంగా వినకపోతే ఏదైతే దీనికి మద్దతు ఇచ్చిన పార్టీలు ఏకమైదాం ఎట్టి పరిస్థితితో దీన్ని కాపాడుకొని హైదరాబాద్ నగర ప్రజలను కాపాడుకునే బాధ్యత తీసుకుందాం నేను కుక్కట్పల్లి కాన్ఫరెన్స్లో కేసీఆర్ గారి నాయకత్వంలో మఠంలో ఉన్నటువంటి ఐదు వందల ఐదు ఎకరాల ల్యాండ్ ఆ రోజున నేను పోరాడి ఏదైతే మఠానికి ఆ రోజున మఠం ల్యాండ్ అని తీసుకొచ్చి ఆ మఠ పదలను తీసుకొచ్చి ఐడియల్ ఆధీనంలో ఏదైతే హిందుజ ఆధీనంలో ఉన్నటువంటి ల్యాండ్ను తీసుకొచ్చి ఐదు వందల డెబ్బై ఐదు ఎకరాలు ల్యాండ్ ఇయర్ కుక్కట్పల్లి గ్రామాలకి హైదరాబాద్ ప్రజలకు అంకితం చేసి మఠాభద్రతను మాట్లాడి ఎట్టి పరిశ్రమలో జింకలు ఉన్నాయి ఇండా అదేవిధంగా ఎమ్లీలు ఉన్నాయి ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉందని చెప్పి మఠాపదలతో మాట్లాడి ఇలా కుక్కడిపల్లె ఉన్నటువంటి హౌసింగ్ ఉన్నటువంటి ఏదైతే ఐదు వందల డెబ్బై ఐదు ఎకరాలు ల్యాండ్ను ఇలా ప్రజలకు అంకితం చేపించిన దాంట్లో నేను ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో బ్రహ్మాండమైనటువంటి ల్యాండ్ను కేటాయించాం ఆ పని మేము చేశాం తప్ప మీలాగా మేము మోసం చేయలేదు ఇసు ఇంకా మోసం చేసే విధంగా ఉంటే మాత్రం ఖచ్చితంగా ప్రజలను పక్షాన మేము నిలబడతామని చెప్పి మీ అందరికీ ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాను మీడియా సోదరులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను సోషల్ మీడియా సోదరులు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మీరు దీన్ని ఖచ్చితంగా హైదరాబాద్ నగరంలో నివసించే ప్రజలను కాపాడుకోవాలంటే ఇసువంటి దానికి అడ్డంకాలు వేయాలి అడ్డంకి వేయాలి ఖచ్చితంగా దీన్ని అమ్మకుండా చేసి ప్రజలకు అంకితం చేయాలని చెప్పి నేను సోషల్ మీడియా కానీ ఏదో ఎలక్ట్రానిక్ మీడియా మేనేజ్మెంట్ కానీ నేను కోరుతా ఉన్నాను ఇది మన హక్కు మన కావాల్సిన హక్కు వీళ్ళు ఏదో అమ్ముకొని ఈ కేసీఆర్ గారు తీసుకొచ్చిన ల్యాండ్లను కాపాడిన ల్యాండ్లను అమ్ముకొని వేల కోట్లు తీసుకొని దండుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఏదో స్కీమ్ల పేరున దండుకొని చూస్తున్నారు కాబట్టి దీనికి అందరం కూడా అడ్డం సోషల్ మీడియా ద్వారా కానీ ఏదో రకంగా ప్రజలు ప్రత్యక్ష రోజు నిరసన తెలపాలని దాన్ని రద్దు చేసుకునేంత వరకు ప్రజలు కూడా నిరసన తెలపాలని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను